పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో మనం ఇవాళ స్నాక్ ఎలా చేయాలో చూద్దామండి. అది కూడా ఫుల్ మక్కానీతో. ఇది చాలా హెల్త్కి మంచిదండి. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, దీని ఒక విలువలు మీకు తెలుస్తాయి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దామండి. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయండి. ఇవి మనకు సూపర్ మార్కెట్లో అలాగే డీమార్ట్లో ఎక్కడైనా దొరుకుతాయండి ఫుల్ మక్కానా. ముందుగా మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కాస్త మందంగా ఉండే ప్యాన్ తీసుకోండి. అలాగే నేను ఒక కప్పు తీసుకున్నానండి ఫుల్ మక్కానా. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. కాస్త మెత్తగా ఉంటాయండి ఇవి, కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించామనుకోండి, కాస్త కలర్ చేంజ్ అవుతుంది. అలాగే చాలా క్రిస్పీగా వస్తాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, ఇంట్లో పెద్దవాళ్ళు లేనప్పుడు పిల్లలు కూడా ఈజీగా ఈ స్నాక్ చేసి పెట్టచ్చండి. పిల్లలకి అయితే ఈ స్నాక్ చేసి పెట్టారంటే తెగ ఇష్టపడి తింటారండి, అంత బాగుంటాయి టేస్టు. చూడండి కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంతవరకు మనము మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేశారనుకోండి, బాగా ఇలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి ఎంత పొడి పొడిగా వస్తున్నాయో. ఇలా బాగా క్రిస్పీగా అయ్యేంతవరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు మనము సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకొని ఇందులో మనము ఒక్క టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ అంతా కూడా బాగా మెల్ట్ అయ్యేలాగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫూల్ మక్కానకంతా కూడా చక్కగా పట్టేటట్టు బటర్ అంతా కూడా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో మసాలా యాడ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ మసాలా అండి, మనకు ఎక్కడైనా దొరుకుతుందండి ఈ మసాలా. మ్యాగీ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదండి, అది తీసుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు ఫుల్ మక్కానికి ఫైవ్ రూపీస్ ప్యాకెట్ సరిపోయిందండి. మీరు ఎంత ఫుల్ మక్కాని తీసుకుంటారో అంత మసాలా యాడ్ చేసుకోండి. ఇది మనం మసాలా యాడ్ చేసిన తర్వాత సిమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది మసాలా అంతా. కాబట్టి సిమ్లో ఉంచుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు కలుపుకోండి, సరిపోతుంది. చూడండి బాగా చక్కగా ఫుల్ మక్కానికి అంతా కూడా మసాలా పట్టేసిందండి. ఇందులో ఇంకా ఉప్పు కారం ఏం అవసరం లేదండి. ఇందులో ఉప్పు కారం అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. కాస్త స్పైసీగా కావాలన్నట్లయితే మీరు కాస్త కారం యాడ్ చేసుకోవచ్చండి. పిల్లలకైతే ఇలాగే చేసి ఇవ్వండి, కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం తింటుంటే ఎంత బాగుంటుందంటే మాటలు అయితే చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టి మనం ఒక బాక్స్లో పెట్టామంటే కొన్ని రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి క్రిస్పీగా. నచ్చిందా అయితే వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.